అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహ్. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్ నబియ్యినా ముహమ్మద్ వఅలా ఆలిహి వసహ్బిహి అజ్మఈన్, అమ్మా బఅద్. 15వ డిసెంబర్ 2023 జుమా రోజున ఫదీలతు షేఖ్ అబ్దుల్ అజీజ్ అల్ ఉలైవీ హఫీదహుల్లాహ్ ఇచ్చినటువంటి జుమా ఖుత్బా అనువాదం అషితా అహ్కామ్ వ ఆదాబ్, శీతాకాలం ఆదేశాలు మర్యాదలు. దీనినే మనం మరింత వివరంగా అర్థం కావడానికి కాలాల మార్పులో గుణపాఠాలు మరియు శీతాకాలం విశ్వాసికి వసంత అన్నటువంటి పేర్లతో మీ ముందు తీసుకురావడం జరిగింది. ఓ ముస్లింలారా, అల్లాహ్ జ్ఞానంలోని సూచనల్లో ఒకటి ఋతువులను వైవిధ్యపరచడం. చలి మరియు వేడి, కరువు మరియు వర్షం, పొడవైన రోజులు మరియు చిన్న రాత్రులు. అల్లాహు తాలా ఈ విధంగా ఆదేశించాడు. సూరతున్ నూర్ సూర నంబర్ 24 ఆయత నంబర్ 44. యుఖల్లిబుల్లాహు లైల వన్నహార్ ఇన్న ఫీ జాలిక లఇబ్రతన్ లిఉలిల్ అబ్సార్. అల్లాహే రేయింబవళ్లను మారుస్తూ ఉంటాడు, కళ్ళున్న వారికి ఇందులో గొప్ప గుణపాఠం ఉంది. అలాగే సూరతుల్ ఫుర్ఖాన్ సూర నంబర్ 25 ఆయత నంబర్ 61, 62లో తెలిపాడు. تبارك الذي جعل في السماء بروجا وجعل فيها سراجا وقمرا منيرا. وهو الذي جعل الليل والنهار خلفة لمن أراد أن يذكر أو أراد شكورا. ఆకాశంలో బురుజులను నిర్మించి అందులో ప్రజ్వలమైన దీపాన్ని, కాంతివంతమైన చంద్రుణ్ణి ఆవిష్కరించిన వాడు శుభకరుడు. ఆయనే రేయింబవళ్లను ఒకదాని వెనుక ఒకటి వచ్చేలా చేశాడు. ఇదంతా గుణపాఠం నేర్చుకునే వారి కోసం లేదా కృతజ్ఞతాపూర్వకంగా మసులుకోదలచిన వారి కోసం చేయబడింది. ఇప్పుడు ఈ శీతాకాలం తన చలితో మన ముందుకు వచ్చింది. ఇది అల్లాహ్ యొక్క స్పష్టమైన సూచనల్లో ఒకటి. ఆయన అద్భుతమైన జ్ఞానాన్ని మనకు గుర్తు చేస్తుంది. ఇంకా ఏమి గుర్తు చేస్తుంది?
శీతాకాలం నరకంలోని చలిని గుర్తు చేస్తుంది. సహీ బుఖారీ 3260 మరియు సహీ ముస్లిం 617లో ఉంది. హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, ఇష్తకతిన్నారు ఇలా రబ్బిహా ఫకాలత్ రబ్బి అకల బఅదీ బఅదా ఫఅదిన లహా బినఫసైన్ నఫసిన్ ఫి షితాఇ వ నఫసిన్ ఫి స్సైఫ్ ఫఅషద్దు మా తజిదూన మినల్ హర్ వఅషద్దు మా తజిదూన మినజ్ జంహరీర్. నరకం తన ప్రభుతో ఫిర్యాదు చేసింది, ఓ ప్రభు, నా కొంత భాగం మరొక భాగాన్ని తినేస్తుంది. అప్పుడు అల్లా దానికి రెండు శ్వాసల గురించి అనుమతించాడు, ఒకటి శీతాకాలంలో, మరొకటి వేసవిలో. అందువల్ల మీరు అనుభవించే అత్యంత వేడి దాని తీవ్రమైన వేడిలోనిది, మరియు మీరు అనుభవించే అత్యంత చలి దాని జంహరీర్లోనిది. జంహరీర్ నరకంలోని అత్యంత చలి ఉండేటువంటి ప్రదేశం. దీనికి సంబంధించి మరికొన్ని విషయాలు వస్తున్నాయి, శ్రద్ధగా వింటూ ఉండండి. స్వర్గంలోని అనుగ్రహాన్ని గుర్తు చేస్తుంది. అల్లాహ్ ఇలా తెలిపాడు, ముత్తకిఈన ఫీహా అలల్ అరాయిక్ లా యరౌన ఫీహా షంసన్ వలా జంహరీరా. వారక్కడ దిండ్లకు ఆనుకొని పీఠాలపై కూర్చుని ఉంటారు. అక్కడ వారు సూర్యతాపాన్ని గాని చలి తీవ్రతను గాని చూడరు. చూశారా, సూరతుల్ ఇన్సాన్ సూర నంబర్ 76లోని ఈ 13వ ఆయతలో వలా జంహరీరా అని ఏదైతే ఉందో చలి తీవ్రతను కూడా చూడరు అన్నటువంటి అనువాదం ఇక్కడ చేయడం జరిగింది. ఇమాం ఇబ్ను కతీర్ రహమహుల్లాహ్ ఈ ఆయతను వ్యాఖ్యానిస్తూ చెప్పారు, అంటే వారికి బాధాకరమైన వేడి కూడా లేదు, అలాగే బాధాకరమైన చలి కూడా లేదు. ఇది శాశ్వతమైన సుఖమే. ఇంకా ఏం గుర్తు చేస్తుంది ఈ శీతాకాలం? నరకవాసుల శిక్షను గుర్తు చేస్తుంది. అల్లాహ్ ఇలా తెలిపాడు, సూరత్ సాద్ సూర నంబర్ 38 ఆయత్ నంబర్ 57. హాదా ఫల్యదూఖూహు హమీము వగస్సాక్. ఇది వారి గతి, దాన్ని వారు రుచి చూడాలి. మరిగే నీళ్లు, చీము నెత్తురు. అల్లాహు అక్బర్. ఆదనల్లాహు మిన్హా. సూరతున్ నబా సూర నంబర్ 78 ఆయత నంబర్ 25లో తెలిపాడు, లా యదూఖూన ఫీహా బర్దన్ వలా షరాబా ఇల్లా హమీమన్ వగస్సాకా.
వారందులో ఎలాంటి చల్లదనాన్ని గాని, త్రాగటానికి ఏ పానీయాన్ని గాని రుచి చూడరు, మరిగే నీరు, కారే చీము తప్ప. అల్లాహు అక్బర్. ఇవి నరకంలో ఉన్నవారు ఎదుర్కొనే రెండు కఠిన శిక్షలు. తీవ్ర వేడి అంటే ఇక్కడ వేడి వేడి నీరు, హమీమన్, మరియు గస్సాక్ అని ఏదైతే చెప్పడం జరిగిందో తీవ్ర చలి అని కూడా వ్యాఖ్యానించడం జరిగింది. ఇంకా ఏమి గుర్తు చేస్తుంది? అల్లా మనకు ప్రసాదించిన అనుగ్రహాలను గుర్తు చేస్తుంది. ఇండ్లల్లో మనం ఆశ్రయం తీసుకుంటాము. ఈ దుస్తులు, హీటర్లు, వెచ్చదనం ఇవన్నీ కూడా అల్లాహ్ యొక్క గొప్ప దయ, అనుగ్రహాలు. అల్లాహ్ ఇలా తెలిపాడు, వల్లాహు జఅల లకుం మిన్ బుయూతికుం సకనా. అల్లాహ్ మీ కొరకు మీ ఇండ్లను విశ్రాంతి స్థలాలుగా చేశాడు. ఇదే సూరతున్ నహల్ సూర నంబర్ 16 ఆయత్ నంబర్ 81లో ఉంది. وَجَعَلَ لَكُمْ سَرَابِيلَ تَقِيكُمُ الْحَرَّ وَسَرَابِيلَ تَقِيكُمْ بَأْسَكُمْ. ఇంకా ఆయనే మీకోసం మిమ్మల్ని వేడిమి నుంచి కాపాడే చొక్కాలను, యుద్ధ సమయాలలో మీకు రక్షణ కవచంగా ఉపయోగపడే చొక్కాలను కూడా చేశాడు. సూరతున్ నహల్ 80, 81 ఆయతులు రెండు ఏవైతే ఇంతకుముందు విన్నారో. మరియు పశువుల గురించి ఇలా తెలిపాడు, వలకుం ఫీహా దిఫ్ఉ వమనాఫిఅ. వాటిలో మీ కొరకు వేడినిచ్చే దుస్తులు, ఇతరత్ర ఎన్నో ప్రయోజనాలున్నాయి. సూరతున్ నహల్ ఆయత్ నంబర్ 5. అంటే వాటి ఉన్ని, వెంట్రుకలు, బొచ్చుతో మనం దుస్తులు, దుప్పట్లు తయారు చేస్తాము. శీతకాలం ఇంకా ఏం గుర్తు చేస్తుంది? పేదల అవసరాలను తీర్చాలని గుర్తు చేస్తుంది. మన ఇండ్లల్లో హీటర్లు, దుప్పట్లు, వేడి దుస్తులు అదనంగా అవసరానికి మించి ఉంటే మన చుట్టూ కొన్ని కుటుంబాలు తీవ్ర చలిలో వణుకుతున్నాయి. ఇది విశ్వాసుల బాధ్యత, పేదలను గమనించడం, వారికి సహాయం చేయడం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు సహీ ముస్లింలోని హదీత్ 2586, మథలుల్ ముఅమినీన ఫీ తవాద్దిహిం వతరాహుమిహిం వతఆతుఫిహిం మథలుల్ జసదిల్ వాహిద్ ఇదా ఇష్తకా మిన్హు ఉద్వున్ తదాఅ లహు సాయిరుల్ జసది బిస్సహరి వల్ హుమ్మా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, విశ్వాసులు పరస్పరం అభిమానించుకోవటంలో మరియు ప్రేమ వాత్సల్యాలతో మెలగటంలో ఒక అవయవానికి బాధ కలిగినప్పుడు మొత్తం దేహమంతా బాధతో, జబ్బుతో మూలుగుతుంది.
విశ్వాసులు పరస్పరం అభిమానించుకోవటంలో మరియు ప్రేమ వాత్సల్యాలతో మెలగటంలో ఒక శరీరం లాంటిది. శరీరంలోని ఒక అవయవం దానికి బాధ కలిగినప్పుడు శరీరమంతా ఆ బాధతో జబ్బుతో మూలుగుతుంది. అలాగే ఒక పేదవారు ఇబ్బందిలో ఉన్నారు చలి కారణంగా, మనం వారిని ఆదుకోవాలి. రండి వినండి ఈ సంఘటన. హజరత్ ఉమర్ రదియల్లాహు తఆలా వారి యొక్క నసీహత్ గుర్తు చేస్తుంది మనకు. హజరత్ ఉమర్ రదియల్లాహు తఆలా ప్రజలకు ఇలా వ్రాసేవారు, చలి శత్రువు లాంటిది, చలికి సిద్ధంగా ఉండండి, ఉన్నితో, సాక్స్లతో, దుప్పట్లతో మిమ్మల్ని మీరు కాపాడుకోండి. అంటే వేడిగా ఉండండి, మీరందరూ వేడిగా ఉంచుకోండి. ఎందుకంటే చలి శరీరంలో త్వరగా ప్రవేశిస్తుంది, నెమ్మదిగా వెళ్తుంది. ఇంకా ఏం గుర్తు చేస్తుంది? విశ్వాసి యొక్క వసంతకాలం అని గుర్తు చేస్తుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, అల్ గనీమతుల్ బారిదతు అస్సౌము ఫిషితా. శీతాకాలంలో ఉపవాసాలు కష్టం లేని యుద్ధ ఫలం లాంటిది. తిర్మిది 7897, 797. షేఖ్ అల్బానీ రహిమహుల్లాహ్ దీనిని సహీ అని చెప్పారు. హజరత్ ఉమర్ రదియల్లాహు అన్హు చెప్పారు, అషితాఉ గనీమతుల్ ఆబిదీన్. శీతాకాలం ఆరాధకులకు గొప్ప అదృష్ట సమయం. హజరత్ అబ్దుల్లా బిన్ మసూద్ రదియల్లాహు అన్హు చెప్పారు, మర్హబం బిషితాఇ తన్జిలు ఫీహిల్ బరకా వయతూలు ఫీహిల్ లైలు లిల్ ఖియామ్ వయక్సురు ఫీహిన్ నహారు లిస్సియామ్. శీతాకాలానికి స్వాగతం, అందులో బర్కత్ శుభం దిగుతుంది. తహజ్జుద్ కొరకు రాత్రి పొడుగ్గా ఉంటుంది, ఉపవాసం కొరకు పగలు చిన్నగా ఉంటుంది. హజరత్ ముఆద్ ఇబ్ను జబల్ రదియల్లాహు తఆలా మరణ సమయంలో ఏడుస్తూ చెప్పారు, ఇన్నమా అబ్కి అలా దమఇల్ హవాజిర్ వ ఖియామి లైలి షితా వ ముజాహమతిల్ ఉలమా బిర్రుకబి ఇంద హిలకి దిక్ర్. నేను మూడు వాటి కోసమే ఏడుస్తున్నాను: వేసవి ఉపవాసంలోని దాహం, శీతాకాల రాత్రి ప్రార్థనలు, ఆరాధనలు, నమాజులు, మరియు మూడోది పండితులతో నేర్చుకున్నటకు కూర్చోవడం. చలి ఇంకా మనకేం నేర్పుతుంది? ఏం గుర్తు చేస్తుంది? చలిలో వుదు చేసే ఘనతను గుర్తు చేస్తుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సందర్భంలో అడిగారు, అలా అదుల్లుకుం అలా మా యమ్హుల్లాహు బిహిల్ ఖతాయ వ యర్ఫഉ బిహి దరజాత్? ఖాలు బలా యా రసూలల్లాహ్. ఖాల్ ఇస్బాగుల్ వుదూఇ అలల్ మకారిహ్. అల్లాహు తాలా ఏ కారణంగా మీ పాపాలను తుడిచివేసి మీ స్థానాలను పెంచుతాడో తెలుపనా? తప్పక తెలుపండి ప్రవక్త అని సహాబాలు అన్నారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, అనుకూల సమయం సందర్భం కాకపోయినా సంపూర్ణంగా వుదూ చేయడం. సహీ ముస్లింలోని హదీత్ ఇది. తీవ్రమైన చలిలో వుదూ పూర్తి చేయడం పుణ్యం పెంచుతుంది. అయితే అవసరమైతే నీటిని వేడి చేయడం, నీటిని వేడి చేసుకొని ఆ వేడి నీళ్లు ఉపయోగించడం అనుమతి ఉన్నది. చలి తీవ్రమై వుజూ చేయలేకపోతే తయమ్మం కూడా అనుమతించడం జరిగినది. మరియు రండి, ఈ చలి సందర్భంగా కొందరు అనారోగ్యం పాలవుతారు, జ్వరం వస్తుంది, జబ్బు వస్తుంది. ఈ విధంగా కొందరు జ్వరాన్ని తిడతారు, కానీ తిట్టకూడదు. హజరత్ ఉమ్ము సాయిబ్ రదియల్లాహు అన్హాకు తీవ్రమైన జ్వరం వచ్చి బాధపడుతున్నప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పరామర్శించి, ఇంతగా వణుకుతున్నావు ఏమిటి అని అడిగారు. అందుకు ఆమె, లా బారకల్లాహు ఫీహా, అల్లా ఈ జ్వరంలో వృద్ధి కలుగ చేయకూడదు అని పలికింది. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, లా తసుబ్బిల్ హుమ్మ ఫఇన్నహా తుద్హిబు ఖతాయా బనీ ఆదం కమా యుద్హిబుల్ కీరు ఖబతల్ హదీద్. నీవు జ్వరాన్ని తిట్టకు, దూషించకు, ఎందుకంటే బట్టి ఇనుము తుప్పు జంగును ఎలా దూరం చేస్తుందో ఈ జ్వరం కూడా మానవుల పాపాలను దూరం చేస్తుంది. సహీ ముస్లిం 2575. ఇక ముగింపులో రండి మనం దువా చేద్దాము. ఓ అల్లాహ్ దాసులారా, అల్లాహకు భయపడండి, బహిర్గతంగా గాని అంతరంగంలో గాని. అల్లా సూరతుల్ బకరా ఆయత్ నంబర్ 2, సూర నంబర్ 2 ఆయత్ నంబర్ 216లో ఇలా తెలిపాడు, వఅసా అన్ తక్రహు షైఅన్ వహువ ఖైరుల్ లకుం. ఆ తర్వాత వల్లాహు యఅలము అంతుం లా తఅలమూన్. మీరు దేన్ని ఇష్టపడటం లేదో అదే మీ పాలిట బహుశా శుభకరం కావచ్చు. నిజ జ్ఞానం అల్లాహకు మాత్రమే ఉంది, మీకు ఆ విషయం తెలియదు. అల్లాహ్ ఈ శీతకాలాన్ని మనపై మరియు సమస్త ముస్లింలపై కరుణ, శాంతి, రక్షణతో నింపుగాక. మన సోదర సోదరీమణుల అవసరాలను తీర్చేలా మనందరినీ ప్రేరేపించుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.